నలసేరు దగ్గరికి వచ్చేదండి. దిండి మీద దిండి పెట్టుకుని పొద్దు నుంచి అలా పెట్టేసి వచ్చేసాను.
ఏంటి బాబాయ్ నీ ఫోన్కి ఏమి ఎక్కదులే అమ్మా, నీ ఫోన్కి ఏమి ఎక్కదులే.
ఛార్జీ ఛార్జీ
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అయితే కూర వండుతుందన్నమాట. ములక్కాడ రొయ్యల కర్రీ అయితే వండుతుంది. అమ్మ కూడా వంటలు చాలా బాగా చేస్తుందండి. అమ్మ దగ్గర నుంచి మాకు కూడా వంటలు అనేది బాగా చేయడం అయితే వచ్చిందన్నమాట. అంటే నేర్చుకోకపోయినా అదొక అంటే ఆ చెయ్యి అలా మాకు వచ్చేసింది అన్నమాట, మా చెల్లికి నాకుని. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ కూడా చేసేసింది అమ్మ. చాలా బాగా చేస్తుందండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా కూర వచ్చేసి.
ములక్కాయలు కోసుకొచ్చి
ఇక్కడైతే కూర అయితే ఉడుకుతుందన్నమాట. ఇది ములక్కాళ్ళు వచ్చేసి మా చెట్టువే.
కోసుకుని.
అమ్మ వెళ్ళి కోసి తెచ్చి మరీ వండింది. ఏంటో కేరళలోని అప్పటికప్పుడు అలా కోసుకుని తెచ్చుకుని వండుతారు కదా, అలాగే ఈవిడి గోంగూర కావాలన్నా, తోటకూర కావాలన్నా, ములక్కాళ్ళు కావాలన్నా ఇంక అప్పటికప్పుడు మేడపైకి వెళ్ళి లేదంటే కిందకి వెళ్ళి కోసి తెచ్చుకుంటుందండి. అంత ఓపికగా తెచ్చుకుని వండుతుంది అమ్మ వచ్చేసి. అమ్మ దగ్గర చాలా నేర్చుకోవాలి, ఓపిక ఎక్కువ. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, ములక్కాళ్ళు అయితే చాలా లేతగా ఉన్నాయన్నమాట. రొయ్యలు అయితే వేసి వండింది. అలా ఏంటంటే మనం కొనుక్కుని తెచ్చుకునే కంటే అలా మనం ఇంట్లో కొంచెం చిన్న చిన్నవి అలాగా పండించుకుంటే ఏంటంటే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకెక్కువ శాతం ఏంటంటే అన్నీ ఇంట్లోనే చాలా వరకు మాకు ఇక్కడే దొరికేస్తాయి. అమ్మ అన్నీ అన్ని చెట్లు వేసేసింది. వంకాయ చెట్లు, టమాటా చెట్లని, బెండకాయ చెట్లు, అరటి చెట్లు, ఇంకా చాలా లిస్ట్ ఉంటుందండి. ఆ లిస్ట్ నేను చదవలేను కానీ మా అమ్మ అయితే చదివేస్తుంది, అంత ఓపిక. నేనైతే ఎప్పుడు వెళ్ళి మొక్కలు చూడడం కానీ అలా ఏముండదు. ఎప్పుడన్నా వీడియో కోసం వెళ్ళి అయితే అలా వీడియో తీసి ఎంజాయ్ చేస్తాను తప్పితే అంత పెంచడం అది నాకు రాదండి. ఎందుకంటే ఆ పెంచడం కూడా తెలియాలి. ఇంకా మా అమ్మ ఫ్యామిలీకి బాగా తెలుసుమాట. మా పెద్దమ్మ అంతే, మా అమ్మ కూడా అంతే, ఇద్దరు కూడా ఇంకా మొక్కలు పిచ్చోళ్ళు మాట వీళ్ళిద్దరూని, అంత బాగా పెంచుతారు. డాడీ, మీరు అమ్మకి ఎప్పుడన్నా హెల్ప్ చేశారా?
చేసా.
హెల్ప్ చేశారా? అమ్మ ఏమి హెల్ప్ చేయలేదు, మీ డాడీ ఏమి హెల్ప్ చేయలేదు. నేనే చూశాను మిమ్మల్ని చిన్నప్పటి నుంచి బోలు కష్టపడి డాడీ అన్నీ తెచ్చి పడేసేవారు అని అంటుంది. మరి అలా ఇంక ఇక్కడైతే నేను ట్యాబ్లెట్లు అవి వేసేసుకుని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఎందుకంటే ఇంకా రేపు ఎల్లుండి వచ్చి ఇంక ఈయన ఈయనకి సెలవులు అన్నమాట. ఇంకా ఇంకా సెలవు పెట్టేసుకున్నారు. ఇంక ఈరోజు ఒక్కరోజే ఇంకా సరదాగా ఇంక వీళ్ళ దగ్గర ఉండిపోదాం అని చెప్పేసి అయితే ఇంక ఈరోజు ఇక్కడికి వచ్చేసాను. ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంది కదా, ఏదన్నా కళ్ళు అవి తిరుగుతాయని చెప్పేసి అయితే ఇంక నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకుని నాన్నగారి దగ్గర కాసేపు కూర్చుని రోజు వచ్చి కొంచెంసేపు మాట్లాడతాను అనమాట నాన్నగారితోటి.
టాబ్లెట్లు వేసుకున్నారా డాడీ?
హ్మ్.
వెనక్కి జారపడండి. టాబ్లెట్లు వేసేసుకున్నారా?
హ్మ్.
బాగానే ఉంటుందండి ఇప్పుడు మీకు?
హ్మ్. బానే ఉంది.
బాగానే ఉందా? కొంతసేపు అలా తిరుగుతూ ఉండాలి డాడీ.
అన్ని టైం టైంకి పెడతాను. అన్ని టైం టైంకి టిఫిన్.
ఇప్పుడు పాపం మా అమ్మ వచ్చేసి చాలా కష్టపడుతుంది. ఎందుకంటే అంతమందికి వండడం అంటే కష్టమే కదా!
హ్మ్.
పిల్లల్ని చూసుకుని ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. ఇంకా తప్పట్లేదు. అందుకని చెప్పి నేను ఎక్కువ కష్టపెట్టను. ఎంత బాగోపోయినా నేనే పనులు చేసుకోవడం ట్రై చేస్తాను. ఇంక బాగా ఇంక బాగోలేదు అంటేనే ఇంకా అమ్మ వరకు వస్తానమాట నేను. ఎందుకంటే వాళ్ళకి కూడా రెస్ట్ ఇవ్వాలి కదా!
హ్మ్.
వాళ్ళు చిన్నప్పటి నుంచి, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డారు వాళ్ళు మమ్మల్ని పెంచడానికి. ఇంకా మనం వాళ్ళకి కొంచెం కష్టంగా మారకూడదు కదా! అందుకని చెప్పేసి నేను ఎక్కువ పెద్ద కష్టపెట్టనమాట. ఇంక ఇప్పుడంటే ఇంక తప్పదు, ఇంకా నాకు అసలు బాగోలేదని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పైకైతే వచ్చాను. ప్రొద్దుట అమ్మ టిఫిన్ చపాతీ చేసి తీసుకుని వచ్చింది కిందకి. ఇంక చపాతీ అయితే ఇంక టిఫిన్ తినేసి ఇంకా ట్యాబ్లెట్ వేసేసుకుని ఇంకా మళ్ళీ కొంచెం నీరసంగా ఉంది. ఈ నైట్ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. సరేలే ఇంకా ఒక్కదానివే నువ్వేం ఉంటావులే, ఇంకా వద్దు పైన అమ్మ దగ్గర ఉండు అని చెప్తే ఇంకా పైకి వచ్చి అమ్మ దగ్గర అయితే ఉన్నానమాట. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అని ఇంకా చిన్న చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఇంక ఇదిగో నాన్నగారి దగ్గర కూర్చుని ఉన్నానమాట. అమ్మ అయితే పనులు చేసుకుంటుంది. పాపం తనకే చాలా ఎక్కువ పనులు అయితే అయిపోతుంది తనకు. ఎందుకంటే ఈ వయసులో ఏంటంటే మనం వండేసి వాళ్ళకి ఇవ్వాలి, కానీ పాపం వాళ్ళతో చేయించుకుంటున్నాం అన్న బాధ నాకైతే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఉంటున్నాను, దగ్గర ఉంటున్నాను కదా, నేను ఎప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటాను, వాళ్ళకి అన్నీ అందిస్తూ ఉంటాను.
ఉంటుంది అందులో కుక్కర్లో.
ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావు?
అన్నం అన్నం ఇది వండుతున్నాను, అన్నం రెడీ చేస్తున్నాను.
పాప నీకు కష్టమైపోతుందమ్మా.
ఎవరు నువ్వు ఇంతకాలం నువ్వు చేసుకుని ఇప్పుడే కదా బాగాలేదనే కదా నేను చేస్తున్నాను, అది నేను నువ్వే అన్నీ చేసుకుంటావు.
అయినా కూడా పాపం చాలా కష్టపడుతున్నావు.
ఏం కాదు, ఇది ఏం కష్టం? అన్నం కూర వండుకోవడం కష్టమా? అదేమీ లేదు.
కుక్కర్లో పెట్టేస్తున్నావా?
అది మామూలుగా వండితే పానికే అన్నం అంతా అంటిపోతుంది, అందుకని మామూలు అయితే దానికే చాలా అన్నం అంటిపోతుంది. నాకు అసలు ఒక అన్నం కూడా వేస్ట్ అవ్వనివ్వదు.
ఏంటమ్మా పట్టుకెళ్తున్నావు?
బియ్యం కడిగిన నీళ్ళమ్మా, బియ్యమే కాదు గిన్నెలు కడిగిన నీళ్ళన్నీ ఒక దాంట్లో తీసుకొని అవన్నీ పట్టుకెళ్ళి మొక్కలకి వేస్తాను.
ఇంత ఓపికమ్మా బాబు.
అంటే మంచినీళ్ళన్నీ వేస్ట్ చేయడం అనుకొని ఇవి కూడా నేను వదలను, అవే వేస్తాను. ఎన్నిసార్లు తిరుగుతానంటే బియ్యం కడిగిన నీళ్ళు, అంట్లు కడిగిన నీళ్ళు అన్నీ పట్టుకెళ్ళి వేస్తాను.
బియ్యం కడిగేసి నీళ్ళ? మరి ఇలాంటివన్నీ నీరసాలు. మరి నీకు నీరసం రాదులే, నాకు చూస్తుంటే నీరసం వస్తుంది నువ్వు చేసే పనులు.
నీరసం అన్నా సరే
కుక్కర్‌లో పెట్టేస్తున్నావమ్మా.
అన్నం ఉంటే వేడి చేసేసాను.
హ్మ్.
ఇప్పుడు తీసి
ఇప్పటి వరకు నాకు అన్నం వార్చడం రాదమ్మా. ఏంటో నాకు అసలు అర్థం కాదు. అసలు అది పట్టుకొని అంత వేడి వేడిది ఎలా వంచుతారు? చాలామంది భలే అన్నం వార్చి పెడతారు.
నేను అలాగే ఉంచుతాను మరి. నేను అలాగే వారుస్తున్నాను కదా.
నేనైతే అలా కొలతగా నీళ్ళేసేసి పెట్టేస్తాను. ఇంక అస్సలు ఇప్పటికీ రాదు. ఏ నాకులాగా చాలామంది ఉన్నారో మరి నేను ఒక్కదాన్నే ఉన్నానో తెలీదు.
నేను ఇప్పటికీ వారుస్తాను.
ఇంకా వార్చడం అనేది ఇప్పటి వరకు రాదు.
ఈ రెండు రోజుల నుంచే కుక్కర్లో పెడుతున్నాను. నేను వారుస్తాను,
హ్మ్.
అన్నం వారుస్తాను.
భయమేదమ్మా గెంజి చేతి మీద పడిపోద్దని భయమేస్తదా?
ఒలుగుతుంది, అన్నీ ఉంటాయి. ఒలుగుతాయని మానేస్తాం, చెయ్యి కాలుతాయి. వండుతున్నప్పుడు మరి మనం చెయ్యిలు తెగవా, కాలుతాయి కదా.
అది వేరమ్మా. ఇదిలా అంత వేడి వేడిది వంచాలంటే కష్టంగా ఉంటది కదా!
గెంజి పడుతుంది. అన్నీ అన్నీ ఎంత పెద్దదన్నీ ఉంచు పడతాయి, అన్నీ ఉంటాయి.
అది. అది అడుగుతున్నాను నేను. ఎన్ని రకాల వంటలన్నా చేసేస్తాను గానీ, ఎన్నన్నా చేస్తాను గానీ, అన్నం వార్చడం మాత్రం ఇప్పటి వరకు నాకు రాలేదు. ఎప్పటికన్నా ఒక్కసారన్నా ఒక చిన్న గిన్నెలో వండి వార్చుదామని అనుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకాలానికి ఇప్పుడు పెడుతున్నాను నేను.
నేర్చుకుందామని.
ఇది కుక్కర్ ఇలా పెడుతున్నాను.
ఆ! హ్మ్.
అది కుక్కర్లో వండాను, ఇలా పెట్టేసి వండాను.
కుక్కర్‌లో కొలత నీళ్ళేసేసామమ్మా. అలాగే వండుకోమంటున్నారు. కాకపోతే ఏంటంటే నాకు అలా పెద్ద పెద్ద గిన్నెలు లేవు తీసుకోవాలి. స్టీల్ గిన్నెలు తీసుకోవాలి.
తీసుకోవాలి, అది పట్టాలి కదా.
అదేమో కుక్కర్ పట్టాలి కదా! అవును. అది కరెక్టే. ఇలా క కరెక్ట్‌గా కొలత నీళ్ళు వేసేసుకొని పెట్టుకుంటే బానే ఉంటది. నేనింక డైరెక్ట్‌గా పెట్టేసి కరెక్ట్‌గా కొలత వేసేస్తున్నాననమాట.
సరిగ్గా వేడవలేదు.
ఏంటమ్మా అంటున్నావు? ఆ చిన్నప్పుడు.
ఇది మీ చిన్నప్పుడు తీసుకున్న పాన్ ఇది.
అది మనం వాడకం బట్టి ఉంటది కానీ పాతయి మార్చేయమంటున్నారమ్మా.
కానీ వేడి చేస్తున్నాం అంతే, అందులో వంటలు అవి ఏమీ లేవు. కానీ వేడి చేయడం అన్నం.
ఓన్లీ వేడి చేయడమేనా? అంటే కొంచెం పాతయన్నీ మార్చేసుకొని కొంచెం స్టీల్‌యి తీసుకోవాలన్నమాట. కానీ అప్పుడియి చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయి.
కానీ అప్పుడు ఇప్పటికి ఇంకా అలాగే ఉందంటే ఇదిగో మీ చిన్నప్పుడుది.
హ్మ్. అవి వాడడం బట్టి కూడా ఉంటదిలే. మా చిన్నప్పుడు కుక్కర్‌లే బాగున్నాయంటావా మాకంట?
మేమే మీ ఇంకా చిన్నప్పుడు అలాగే ఉన్నాయి మరి అవి.
ఏమో చిన్నప్పుడు మాకు టిఫిన్ ప్లేట్‌లు ఒక నాలుగు ప్లేట్లు కొన్నావు కదమ్మా! అది నా మూడు మిస్ అయిపోయినాయి. ఇంకొక ప్లేటయితే ఉంది. ఎక్కడో చూసాను గుర్తుగా ఉంచుకున్నానమాట.
చిన్న అందులోనే పెట్టేదాన్ని టిఫిన్లన్నీ పెట్టి లైన్గా
ఆ! ఇడ్లీ అన్నీ అందులోనే నాలుగు ప్లేట్లు ఒకలాంటియి.
లైన్గా కూర్చోబెట్టేదాన్ని. నేను ఎప్పుడు
ఎలా చక్కబెట్టేదానివమ్మా నలుగురినిని.
మీరు ఎత్తుకొని కాకొచ్చింది పిల్లి వచ్చిందని నేను ఎప్పుడూ తినిపించలేదమ్మా.
తినిపించలేదా?
అంత టైం మాకు లేదు. నా అందరూ
చూసావా ఎంత మంచి పిల్లలవో చూసావమ్మా నువ్వు?
అందరినీ లైన్గా కూర్చోబెట్టి పెళ్లి భోజనంలో లైన్గా కూర్చోబెట్టినట్టు పెట్టేదాన్ని.
ఒప్పుకుంటావా? ఆ! <laughs> వినండి.
వాళ్ళు అలా తినేవారు.
వినండి. మా అమ్మ చెప్పే స్టోరీ వినండి మీరు కూడా.
ఎందుకంటే అంత చాలా చిన్నోళ్ళు మీరు, అందరికీ తినిపించే అంత ఇది లేదు. సంవత్సరం అయినప్పటికీ లైన్గా కూర్చోబెట్టి వాళ్ళకి ప్లేట్లు వేసి ఇచ్చేదాన్ని ఇచ్చేదాన్ని ఆ లైన్గా కూర్చొని తినేవారు.
కూర్చోబెట్టి తినిపి ఆహా! అలా కలిపేసి పెట్టేసేదానివా? <clears throat> ఎంత మంచి పిల్లలమ్మా నీ పిల్లలు.
తర్వాత ఏమో మరి ఈ ఫోన్లు అప్పుడు అప్పుడు
<laughs> మరి మా పిల్లలు ఎందుకమ్మా ఇంత దెయ్యం దెయ్యం పిల్లలు పుట్టారు?
మాకంటే అప్పుడు చెప్పేది విను.
అసలా తినరు.
మాకు అప్పుడు ఫోన్లు అవి లేవమ్మా.
ఆ!
ఈ పిల్లుల్ని, కాకుల్ని, కుక్కల్ని వాటిని కూడా నేను చూపించేదాన్ని కాదు.
<laughs> ఆ!
అంతే అలా పెట్టేసి అలా కూర్చొని తినమనేదాన్ని.
అది అది మా గొప్పతనం అమ్మా.
అందరిలాగా సంకనేసుకుని ఆ!
మంచి పిల్లలమమ్మా మేము.
అలాగని కాదు. ఏ పద్ధతిగా నేర్పితే ఆ పద్ధతులే వస్తాయి. వాళ్ళు ఇలా సంకనేసుకుని తినిపించామనుకో అలాగే చేయమంటారు.
<clears throat> హ్మ్.
అందుకే నేను అలా చేయకుండా ఇంట్లో లైన్‌గా కూర్చోబెట్టి హాల్లోని హ్మ్.
హ్మ్. <clears throat> నువ్వొక పుస్తకం రాయమ్మ. పిల్లల్ని ఎలా పెంచాలి అన్నది ఒక పుస్తకం రాయి.
చక్కగా కూర్చోబెడితే కూర్చొని వాళ్ళ చేత్తోటే
అర్థమైందా? అప్పుడది ఫాలో అవుతారు. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు చూసావా ఎలా ఉన్నారు?
హ్మ్. అందరూ అనేసుకుంటారు.
దెయ్యం పిల్లలు.
ఇంతంత తినిపించేస్తే బలం అనుకుంటారు. కానీ వాళ్ళ చేత్తో తిన్న ఇంత రెండు ముద్దలన్నా వాళ్ళకి చాలా బలం అది.
<clears throat> హ్మ్.
చాలామంది ఎత్తుకుని తినిపించేసి అది చూపించి తినేస్తే ఇంత తినేస్తే నా పిల్లలు బాగుంటారు అన్నది అది రాంగ్ అది.
హ్మ్.
వాళ్ళకి అదే అలవాటు. వాళ్ళ చేత్తో తిన్నారన్నా ఆ!
మరి మేము చిన్నప్పుడు చాలా బుజ్జిగా ఉండేవాళ్ళం అని చెప్పావు కదా! ఏం పెట్టేదానివమ్మ నువ్వు?
చాలా ఏది పెడితే చారేసి చక్కగా పెడితే తినేవారు. అన్నీ తినేవారు.
చారుకే అంత బుజ్జిగా ఉండేవాళ్ళవా?
చారేంటి అన్నీ తినేవారు. నా పిల్లలు నాకు అది కావాలి, ఇది కావాలని అడిగేవారు కాదు.
హ్మ్.
హ్మ్. <chuckles> లేతే నేను అంత దగ్గర కానుపు పిల్లల్ని నేను అంతమందిని నేను చూడగలనేంటి?
హ్మ్.
కానీ అందరు క్వార్టర్స్‌లో నన్ను మా పిల్లలు చూసి అది నేర్చుకోండి అని వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకి చెప్పేవారు.
<clears throat> హ్మ్. హ్మ్.
హ్మ్. వాళ్ళు చూడు ఏది పెడితే అది తింటున్నారు. మీరేంటి ఏమి తింటలేదు. వాళ్ళు ఎంత బాగున్నారు, ఎంత బుజ్జిగా ఉన్నారు అని అనేవారు.
హ్మ్. <chuckles> ఇప్పుడు మా పిల్లలా అయ్య బాబోయ్! ఏం పెట్టాలన్నా భయమే. అందులో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ అన్నీ ఏరి పక్కన పెడుతున్నారసల. ఏమి తింటలేదు.
అందరూని మా పిల్లల్నే అడిగేవారు.
<clears throat>
ఏంటి ఎంత బాగున్నారు, ఎంత నీట్‌గా ఎవరింటికెళ్ళాలన్నా, ఆడుకోనికెళ్ళాలన్నా నన్ను పర్మిషన్ తీసుకొని వెళ్ళేవారు. ఎంత టైం అంటే అంత టైం మళ్ళీ ఇంటికొచ్చేయాలి. ఆ! అంత పద్ధతిగా పెంచాను నేను.
హ్మ్.
హ్మ్. ఇంకా క్వార్టర్స్‌లో అందరూ ఆశ్చర్యపోయేవారు. వాళ్ళ తల్లి పిల్లలు వినేవారు కాదు.
హ్మ్.
ఇలా వినిపించి మళ్ళీ అన్నం కావాలంటే పెరుగన్నం అంటే పెరుగన్నం కలిపి పెట్టేవారు. మళ్ళీ అది వద్దంటే వేరే చారు అది కూరలు బోలెడు రకాలుగా ఇచ్చేసేవారు వాళ్ళందరూను.
హ్మ్. వేస్ట్ చేసేవారే?
హ్మ్.
ఇప్పుడు పిల్లలు అలా లేరమ్మా. మీ రోజుల్లో పిల్లల్లాగా ఇప్పుడైతే లేరు.
ఈ రోజుల్లో ఉంటారు. మీరు ఈ ఫోన్లు అవన్నీ ఇస్తున్నారు చూసావా?
<clears throat>
అది చాలా అది అస్సలు బాలేదు. అది ఇవ్వడం వల్ల మళ్ళీ ఇలా అలా బయటికెళ్ళి తిప్పడం వల్ల ఆళ్ళకి అయ్యే అయ్యే అడుగుతారు. మనం ఏది నేర్పితే అదే నేర్చుకుంటారు. ఇప్పుడు చూసారా ఫోన్లు కూడా పిల్లలకి ఇవ్వద్దని చిన్న చిన్న పిల్లలు ఫోన్లు చేతిలో పెట్టేస్తున్నారు.
హ్మ్.
అది చాలా తప్పది.
ఏదో తింటారు అన్న ఆశమ్మా.
ఆహా!
ఏదో అలా తినిపించి, తినిపించేటప్పటికి ఏదోటి చూపించేసామనుకో.
వాళ్ళకి మనం ఏది నేర్పితే అదే నేర్చుకుంటారు మరి.
హ్మ్.
హ్మ్. లేకపోతే మనం అందరినీ ఎత్తుకొని అలా చూపించి తినిపించాలంటే చాలా కష్టం.
<chuckles> అందుకే అప్పుడు అంతమంది పిల్లల్ని కనేసినా కూడా ఆళ్ళు పెంచేసేవారు కదమ్మా!
హ్మ్.
ఇప్పుడైతే ఒక్క పిల్లలతో అన్న వాళ్ళనే పెంచలేకపోతున్నాం. అంత కష్టమైపోతుంది.
ఏ మీకు తెలుసు కదా, మీ స్కూల్లో అందరూ మిమ్మల్ని పిలిచి ముద్దులాడేవారా? ఆ బట్టలు చూసి అవి చూసి నలుగురు ఒకలాంటి వేసి పంపించేదాన్ని.
హ్మ్. <giggles>
నీట్గా తయారు చేసి అందరూ టీచర్లు కూడా అడిగేవారా, ఎలా రమ్మా ఎంత ముద్దుగా ఉన్నావు అనేవారా?
హ్మ్. అనేవారు కదా మరి.
అదే కాదు, మీరు స్కూల్కి వెళ్ళేటప్పటికి ఆ క్వార్టర్స్లో లైన్ పెట్టి మా మా మీ స్కూల్ దాకా రోడ్డు మీద అందరూ మిమ్మల్ని చూసేవారు, అడిగేవారు.
<laughs> చూసేవారు. అంటే అప్పుడు అంత ముద్దుగా చక్కగా ఉండేవాళ్ళం కదా!
కానీ
హ్మ్.
పెట్టేదాన్ని సర్లక్కని కొనిపెట్టేదాన్ని అమ్మ అప్పుడు సర్లక్క అన్నీ ప్యారెక్సేనా అది నీవు అందరి మీద నువ్వు ఎక్కువ తినేసేదాన్ని.
ప్యారెక్స్, ప్యారెక్స్. ఆ! హ్మ్. <laughs> ఇప్పుడు అందుకే ఇప్పుడు ఇలా బుజ్జిగా ఉన్నాననుకుంటారమ్మా.
డబ్బా కాదు, అది డబ్బాలో ఒక ఒక వారం రోజులు కూడా వచ్చేది కాదు, చక్కగా తినేదాన్ని.
<laughs> చిన్నప్పుడు తిన్నది ఇప్పుడు బుజ్జిగా ఉండవు. <laughs> ఆ! అవునా?
ఆ, అందరి మీద నువ్వు ఎక్కువ తినే, ఆ, మీరు బుజ్జిగా ఉండడం వల్ల అందరూ అది ప్రైజులు కూడా వచ్చాయి మీకు.
<chuckles> ప్రైజులు కూడా వచ్చేయి కదా! ఆ! అవును. <chuckles>
నేను ఇలా మోసుకుని ఎత్తుకోలేకపోయేదాన్ని, అంత బాగుండేవారు బుజ్జిగా.
హ్మ్.
కానీ చిన్న పిల్లలు
నువ్వలా చెప్పావు కదా! చిన్నప్పుడు మీరు ప్యారక్స్ తినేవారు, చక్కగా బుజ్జిగా బావుండేవారని నువ్వు చిన్నప్పుడు చెప్పావు కదా! అందుకని చెప్పి ఈళ్ళకి కూడా ప్యారక్స్ అలవాటు చేశాను గానీ, అస్సలు తినేవారు కాదు ఇద్దరు. సిరి కూడా, శాండీ గాడు కూడా ఇద్దరు తినేవారు కాదు.
ఇంకా
అప్పుడు ప అది పర్వాలేదు గానీ, ఇప్పుడైతే సెర్‌లాక్ అని అలా బోలెడొచ్చేసినియి మాట.
మరి మీరు ఒక సంవత్సరం అవ్వకుండానే మళ్ళీ నాకు ఇది వస్తే అయినా పాలిస్తూనే ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
నేను నా డెలివరీ అయ్యే వరకు ఆ పాలే తాగేవారు. చక్కగా ఉండి తొమ్మిది నెలలు తాగేవారు.
హ్మ్.
తొమ్మిది నెలలు ఇచ్చేదాన్ని నేను పాలు. అలా బాగుండేవారు. అందరూ అంటారు కదా, నిండు అది నిండుతో ఉంటే పిల్లలు పాడైపోతారు అంటారు కదా, కానీ నా పిల్లలు అలా లేరు, ఇంకా చక్కగా బుజ్జిగా ఉండేవారు.
హ్మ్. <chuckles> ఈరోజైతే వీడియో మీకు బా నచ్చుతది. ఎందుకంటే అమ్మతో ముచ్చట్లు కదా!
తొమ్మిది నెలలు ఇచ్చేదాన్ని.
అమ్మ ఇంకా చెప్తూనే ఉంటది వినాలే గాని చక్కగా అన్నీ మాకిప్పటికి చెప్తదండి. ఎలా ఉండాలి? ఏంటి?
అన్నీ నేర్చుకుంటేనే
అన్నీ పాపం తను ఏంటంటే <clears throat> కష్టం అన్నీ కూడా మా అమ్మ మాకు నేర్పించిందండి. ఎలా ఏ టైంలో ఎలా ఉండాలన్నది అమ్మయితే మాకు నేర్పించింది. అందుకే ఈరోజు ఎంత కష్టమైనా కూడా మేము అలా లేచి అన్ని పనులు చేసుకొని అలా ఉంటాం మాట. అంటే సుఖంగా పెంచలేదు. అలా పెంచితే ఏంటంటే మనం కష్టం పడలేం కదా! అందుకే పిల్లలకి సుఖం, కష్టం రెండు కూడా నేర్పించాలి అని చెప్పేసైతే అమ్మ చాలా ఇంకా స్ట్రిక్ట్ మాట. ఇంట్లో టీచరు మా అమ్మ మా అందరికి. <chuckles> అసల నిన్నైతే టీచర్స్ డే అని టీచర్స్‌కి కాదు చెప్పడం, అసలు పేరెంట్స్‌కి చెప్పాలి.
నేను కానీ
ఎందుకంటే వాళ్ళు మనల్ని పెంచే విధానమే కదా! ఫస్ట్ వాళ్ళ తర్వాతే కదా టీచర్స్ వరకు వెళ్తాం మనం.
ఇంకోటి నేనంత చదువుకోలేదమ్మా.
<clears throat> మా అమ్మ అంత చదువుకోలేదు.
నేను ఏలు ముద్దలో ఒక నాలుగు అంతే తప్పించి నాకేం పెద్ద చదువు రాదమ్మా.
అయినా కూడా మాకు మాకైతే చాలా పద్ధతులైతే నేర్పించింది ప్రతీదిని.
నాకు చదువు ఒక నాలుగో నాలుగో తరగతి, ఐదో చదివాను అంతే.
ఇంక మేము, మేము నలుగురు ఎక్కడున్నా కూడా మా అమ్మ ఆహ్, చెప్పిన ఇవే మేము పాటిస్తా ఉంటాం మాట. అందరం అలాగే ఉంటాము. అంత అంత ఇదిగా మా అమ్మయితే పెంచింది. కొట్టేది, అన్నీ ఉంటాయి. ప్రేమ అన్నీ ఉంటది. మమ్మల్ని కొట్టేస్తది. ఆవిడ ఓ తెగ ఏడ్చేస్తదన్నమాట. <chuckles> రాత్రిళ్ళు ఏడ్చేసేది మా అమ్మ.
రాత్రులది పక్కనెళ్ళి అలా తోముకుంటూ వెళ్ళి చూస్తా ఉంటారు.
మనమేమనుకుంటాం చూడు అమ్మ ఎంత గట్టిగా కొట్టేసిందో అలా ఇలా అనుకుంటాం. కాకపోతే ఆహ్, కొట్టి కొట్టేసిన వాళ్ళకి ఎక్కువ ప్రేముంటది. అమ్మయితే చాలా ఏడ్చేసేది.
అంటే నాకు
ఇంక నాన్నగారైతే ఎందుకు కొట్టడం, మళ్ళీ ఎందుకు నువ్వు ఏడుస్తావు అంటే మేమంత అల్లరి చేసేవాళ్ళంలెండి.
అంటే నాకు పని ఎక్కువైపోయి
అల్లరి చేసినప్పుడు మరి కొడతది కదా!
నేను ఒక్కదాన్నే మరి అన్నీ చూసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు, నా నలుగురు పిల్లలు. ఈ రోజుల్లో ఒక పిల్లల్నే చూసుకోలేకపోతున్నారు. నేను ఒక్కదాన్నే నలుగురిని చూసుకునేదాన్నంటే చెప్పిన మాట.
ఏంటంటే అటుపక్క పుట్టింటి వాళ్ళు, ఇటు పక్కన అత్త వాళ్ళు కూడా అమ్మకైతే సపోర్ట్ ఎవ్వరూ లేరుమాట. అమ్మ కూడా నలుగురు పిల్లల్ని తను అలా ఒక్కద ఒక్కరితే తనే పెంచింది చాలా కష్టపడి.
నేను ఒక్కదాన్నే.
అప్పుడు మరి ఆ కొంచెం విసుగని వస్తది కదా!
అది డెలివరీ టైంలో వెళ్ళి ఒక్కరోజు ఉండేదాన్ని హాస్పిటల్‌లో అంతే.
మేమైతే చాలా అల్లరి చేసేవాళ్ళం కదా!
ఆ మరుసటి రోజునే అడిగి వచ్చేసేదాన్ని.
<clears throat>
పిల్లల్ని ఎవరు చూసేవాళ్ళు లేరు అనేసి.
చూసారా ఆ రోజుల్లో ఆళ్ళెంత కష్టపడైతే వాళ్ళని పెంచారో.
చాలా దగ్గరగా అనుకున్నామంట. చాలా అంటే చాలా. వాళ్ళు వంటలన్నీ <chuckles> మళ్ళీ నాకు డెలివరీ టైంలో నొప్పులు పడుతూ మళ్ళీ ఆళ్ళకి వంట చేసుకుంటూ అన్నీ చేసి మరీ వెళ్ళేదాన్ని హాస్పిటల్‌కి.
<laughs> అప్పుడలా ఉండేదండి.
డాక్టరమ్మ <chuckles>
చక్కగా అలా వంట చేసుకొని, పనులన్నీ చేసుకొని, అప్పుడు నొప్పులొచ్చినా కూడా ఇవన్నీ చేసుకొని అప్పుడు డెలివరీకెళ్ళేవారంట.
నేను నేను మిగతా వాళ్ళు నాకు తెలీదు.
<chuckles> మనమైతే ఈ వారం రోజుల ముందే అడ్మిట్ అయిపోతాం. హాస్పిటల్‌లో అడ్మిట్ అయిపోయి ఉంటాం మాట.
ఇంకా అప్పటికప్పుడు నొప్పులొస్తానే ఉంటాయి. నేను మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి ముందే సర్దేసుకొని ఉంచుకుంటాను బట్టలన్నీ పిల్లలయి.
హ్మ్.
ఒకళ్ళ పిల్లలన్నీ అన్ని బట్టలన్నీ పెట్టేసుకొని ఆ డెలివరీ వస్తున్నా కూడా నేనే జీలకర్ర నీళ్ళన్నీ కాసుకొని తాగి, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏమన్నా పిల్లలు మళ్ళీ అవస్థ పడతారని వండేసి, ఏవండీ ఎళ్లి రిక్షాని తీసుకురండి అంటే అప్పుడు ఆయన తీసుకొచ్చేవారు.
<chuckles> హ్మ్.
అప్పుడు వెళ్ళేదాన్ని. డాక్టర్ అమ్మాయి అమ్మ ఇంకా కొంచెం లేట్‌గా రావాల్సింది కానీ ఎందుకింత తొందరగా వచ్చేసావు? ఇలా ఎళ్ళగానే ఒక పది నిమిషాల్లో డెలివరీ అయిపోయేది.
<chuckles> అప్పుడు చూసారా వాళ్ళంత కష్టపడి పని చేసుకోవడం వలన డెలివరీ కూడా అన్నీ నార్మలే అమ్మకి నలుగురం కూడా. నలుగురమ్మా, ఐదుగురు కదా! నా తర్వాత ఒక బాబు చనిపోయాడు.
ఐదుగురు.
ఐదుగురు కూడా నార్మల్ డెలివరీ అయింది అమ్మకి. అంటే వాళ్ళంతలా పనులు చేసుకునేవారు కనుక అప్పుడలా. ఇప్పుడైతే అసలు అలా ఏమి లేదు.
కానీ అయినా నాకు ఆపరేషన్ మళ్ళీ చాలా దగ్గర కాన్పు వల్ల గర్భసంచి చాలా దగ్గర కాన్పు నాది.
హ్మ్. మళ్ళీ ఇలాగే నాకులాగే పాపం యూట్రస్ అది రిమూవ్ చేసేసారు అమ్మకి. ఎందుకంటే అలాగా ఐదుగురు పిల్లలు పుట్టడం వల్ల ఏంటంటే చిన్న వయసులోనే మాట కొంచెం గర్భసంచి కిందకి జారిపోయింది కదమ్మా!
చాలా చిన్న వయసు. మళ్ళీ పిల్లలు ఐదుగురు పిల్లలు.
కిందకి జారిపోయింది.
అది తీసేయాలన్నారు.
అదైతే ఇంకా రిమూవ్ చేసేసారు అమ్మకి చిన్న వయసులోనే. ఒక ఇరవై సంవత్సరాలకే.
ఆ! పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. మళ్ళీ
హ్మ్. ఇరవై సంవత్సరాలకే రిమూవ్ చేసేసారు అమ్మకి.
చేసేసారు ఐదుగురు పిల్లలు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పాపం తను అలాగే యాక్టివ్‌గా అసల పనులన్నీ తనే చేసుకుంటది. చాలా యాక్టివ్‌గా ఉంటదన్నమాట అమ్మ. ఈరోజైతే అమ్మతో ఈ కొన్ని ముచ్చట్లయితే ఇంక చూసేయండి. మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుసు.